మధ్యప్రాచ్యం మళ్లీ మంటల్లోకి జారిపోతుందన్న సంకేతాలు స్పష్టంగా కనబడుతూ ఉన్నాయి. Gaza, Lebanon, Syria, Yemen, Iran, Qatar దేశాలపై ఇజ్రాయెల్ తన బాంబులతో వర్షం కురిపించింది. ఇప్పుడు అందరి నోట ఒకటే ప్రశ్న, ఇజ్రాయెల్ తదుపరి టార్గెట్ టర్కీనేనా అని. హమాస్ నేతలు గాజా టన్నెల్స్లలో మాత్రమే లేరు. అంతర్జాతీయ ఇంటెలిజెన్స్ చెబుతున్న మాట ఇది. వారిలో కొందరు టర్కీలోని సురక్షిత స్థావరాల్లో ఉన్నారట. ఆధారాలు కూడా ఉన్నాయంట. నెతన్యాహు తాజా వ్యాఖ్యలు ఇప్పుడు టర్కీకి దడ పుట్టిస్తున్నాయి. ఉగ్రవాదులు ఎక్కడ దాగినా వెతికి తుడిచేస్తాం అంటూ ఆయన ఒక సింహగర్జనే చేశాడు. దోహా మీద బాంబులు వేయడానికి ఇజ్రాయెల్ ధైర్యం చేస్తుందని ఎవరు ఊహించలేదు కదా, కానీ చేసింది. అలాంటప్పుడు టర్కీ రాజధాని అంకారాను ఎందుకు వదిలేస్తుంది? ఇదే భయం ఇప్పుడు టర్కీ రాజకీయ వర్గాల్లోనూ ప్రజల్లోనూ చెలరేగుతోంది. పంతొమ్మిది వందల డెబ్బై రెండు మ్యూనిక్ ఒలింపిక్స్ మసాకర్ తర్వాత మొసాద్ ఉగ్రవాదులను ప్రపంచవ్యాప్తంగా వేటాడింది. రెండు వేల ఇరవై ఐదులో నెతన్యాహు అదే వ్యూహాన్ని మళ్లీ అమలు చేస్తూ ఉన్నాడు. సరిహద్దులు దాటి దాడులు, స్టెల్త్ ఆపరేషన్స్, ఎలాంటి సంకోచం లేకుండా హత్యలు, మోమాటం లేకుండా చేస్తూ ఉన్నాడు. టర్కీ వద్ద ఉన్నవి పాతబడిన ఎఫ్ సిక్స్టీన్లు, కొన్ని ఎఫ్ ఫోర్లు మాత్రమే. ఎఫ్ థర్టీ ఫైవ్ లాంటి ఐదవ తరం జట్లు లేవు. ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ కూడా బలహీనంగానే ఉంది. ఇక ఇజ్రాయెల్ ఎఫ్ థర్టీ ఫైవ్లు, అత్యాధునిక డ్రోన్లు, ఎలక్ట్రానిక్ వార్ఫేర్ యంత్రాలు అన్నీ సిద్ధంగా ఉన్నాయి. ఇది కత్తి వర్సెస్ లేజర్ అన్నట్లే. టర్కీ నాటోలో భాగమే అయినప్పటికీ ఇజ్రాయెల్ అమెరికాకు అత్యంత నమ్మకమైన మిత్రదేశం. హమాస్ నేతలను టార్గెట్ చేస్తే నాటో ఆర్టికల్ ఫైవ్ పనిచేయదు. అత్యధికంగా ఆర్టికల్ ఫోర్ మీటింగులు, ఖండన తీర్మానాలు, ఉత్తమాటలు మాత్రమే వినిపిస్తాయి. వాస్తవంగా టర్కీకి రక్షణ ఇక్కడ దొరికే అవకాశం లేదు. టర్కీ నాటోలో మొరపెట్టుకొని అరుస్తుంది. అరబ్బు ముస్లిం దేశాలు బిగ్గరగా ఖండిస్తాయి. ఓఐసీ ఎమర్జెన్సీ మీటింగులు కూడా పెట్టుకుంటుంది. కానీ నిజానికి ఇజ్రాయెల్ని ఏమీ చేయలేవు. ప్రస్తుతం ఖతార్ దాడి తర్వాత టర్కీ హై అలర్ట్లో ఉంది. రాడార్లు, ఎఫ్ సిక్స్టీన్లు, ఈడబ్ల్యూ సిస్టమ్స్ అన్నీ కూడా రెడీగా ఉన్నాయి. ఇజ్రాయెల్ ఇప్పుడే దాడి చేయదు. కానీ ఒకసారి టర్కీ అప్రమత్తత తగ్గితే అర్ధరాత్రి ఒక్కసారిగా అంకారా మీద ఎఫ్ థర్టీ ఫైవ్లతో విరుచుకుపడవచ్చు. ఇలా జరిగితే మొత్తం ఇస్లామిక్ ప్రపంచానికి స్పష్టమైన సంకేతం వెళుతుంది. సరిహద్దులు అనే కాన్సెప్ట్ ముగిసింది, సార్వభౌమత్వం అనే మాటకు అర్థం లేదు అని. ఇజ్రాయెల్ ఎక్కడ కావాలనుకుంటే అక్కడే దాడి చేస్తుంది. ఇప్పటి వరకు హమాస్ నేతలు దాక్కున్న దాదాపు ప్రతి ఇస్లామిక్ దేశాన్ని ఇజ్రాయెల్ లక్ష్యం చేసింది. ఒక పాకిస్తాన్ మాత్రమే మిగిలి ఉంది. అక్కడ కూడా హమాస్ నేతలు ఉన్నారని తెలిస్తే పాకిస్తాన్ కూడా ఇజ్రాయెల్కి టార్గెట్ కాక తప్పదు. మరిన్ని విశ్లేషణల కోసం bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. జై హింద్, జై భారత్.